పదమూడవ వార్డులో ప్రజా పాలన కార్యక్రమాన్ని ఎమ్మెల్యే గడ్డం వినోద్ ఆదేశాల మేరకు ప్రారంభించారు. బెల్లంపల్లి పట్టణ మున్సిపల్ కేంద్రంలోని గంగారాం నగర్లో మున్సిపల్ కౌన్సిలర్ ఫోర్ లీడర్ బండి ప్రభాకర్ ఈ కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆధ్వర్యంలో రాష్ట్రంలోని అన్ని నియోజకవర్గాల్లో గురువారం ఆరు గ్యారంటీ పథకాలు ప్రారంభించుకోవడం జరిగిందని, బెల్లంపల్లి గడ్డం వినోద్ ఆధ్వర్యంలో అభివృద్ధి పదంలో ప్రజల వద్దకే పాలన సాగిస్తున్నారని, కాంగ్రెస్ ప్రభుత్వం అంటేనే ప్రజా ప్రభుత్వం అని వారు అన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
అప్లికేషన్ ఇస్తున్నారని తెలిసి మేము ఇక్కడికి రావటం జరిగింది. అలాగే మరి ఇక్కడ అప్లికేషన్ కూడా నింపి మేము దాన్ని అప్లై చేసుకున్నాము. కాంగ్రెస్ ప్రభుత్వం ద్వారా వచ్చేటటువంటి ప్రతి
ఈరోజు ఎలక్షన్ల ఇప్పుడు ముఖ్యమంత్రి గారు ఏదైతే అప్పుడు ఆరు గ్యారంటీలు వాగ్దానం చేసిండో, ఎలక్షన్ ముందు వాగ్దానం చేసిండో, దాన్ని ప్రజలందరూ గమనించి ఇవాళ బెల్లంపల్లి నియోజకవర్గంలో గడ్డం వినోద్ గారిని ముప్పై ఏడు వేల మెజార్టీతోటి గెలిపించిర్రు. గెలిపించిన సందర్భంగా మేము ఎలక్షన్లో అయితే ఏదైతే హామీలు ఇచ్చినామో ఆ హామీలు నెరవేర్చడానికి ఇవాళ ఈ ప్రజాపాలన ఇక్కడ ఈ పదమూడు వాళ్ళ ఈ ప్రోగ్రాం పెట్టినాం. ఆరు గ్యారంటీల స్కీములు ఖచ్చితంగా వంద రోజుల్లో అమలవుతుందని చెప్పేసి ముఖ్యమంత్రి గారు ప్రమాణ స్వీకారం చేసిన రోజే సంతకాలు పెట్టిండు. ఖచ్చితంగా ప్రజలకు ఏదైతే వాగ్దానం చేసినామో, ఎవరైతే ఎలిజిబుల్ ఉండి ఇల్లు లేని పేదలకు ఎలిజిబుల్ ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ స్కీములు వర్తించే విధంగా మేము దగ్గర ఉండి అందరికీ న్యాయం చేస్తాము. కాంగ్రెస్ పార్టీ మాట మీద ఉండే పార్టీ, ఖచ్చితంగా ఏదైతే మాట ఇస్తుందో ఆ మాట నిలబెట్టుకుంటారని చెప్పేసి ఇక్కడ అందరి ప్రజలు కూడా తెలియజేస్తున్నాము. ప్రతి ఒక్కరు కూడా ఈ పథకాలు అందే విధంగా చేస్తారని చెప్పేసి కోరుతూ ముగిస్తా ఉన్నాం.